ફોન વિલો વિશે সজামতুযাকার সিদাতদ i মন্যাকারএ মডাথারাদিকুযর্ীকুা路 আইগ Legislate সিদে মৃধাল্রানাকাটপম মকনেদিা সিদল্য০লে সিতালেকুনে కష్టపడి వచ్చి అన్ని రకాల నటుడుగా భారతదేశం మొత్తం మీద పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని ఆయన ఒక ఉత్తమ నటుడుగా ఎన్నో అవార్డులు పొందడం జరిగింది కాబట్టి అటువంటి ఎన్టీ రామారావు ఆయన సినిమాల నుంచి మానుకొని రాజకీయాలలోకి వచ్చి అతి తక్కువ సమయంలోనే తెలుగుదేశం పార్టీ స్థాపించి తక్కువ సమయంలోనే తొమ్మిది నెలలలోనే ఆంధ్రప్రదేశ్ లో అధికారానికి తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు అటువంటి చరిత్రకారుడు తెలుగుదేశం పార్టీని ఆంధ్రప్రదేశ్ లో సమైక్య ఆంధ్రప్రదేశ్ లో మొత్తం అందరు కూడా పంతొమ్మిది వందల ఎనభై ఎనభై మూడులో ఎన్నికలు జరిగితే తరతరాలుగా ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి ఉండబడిన కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టకొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది అటువంటి ఎన్టీ రామారావు గారు ఎన్నో సంస్కరణ చేపట్టారు అన్ని చేసినారు అదే మాదిరి రెడ్లు కర్ణాల వ్యవస్థను తొలగించినారు కిలో రూపాయి బియ్యం ఏర్పాటు చేసినాడు అభివృద్ధి పథకాలు పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చే పథకాలు ఎంటర్టైన్మెంట్ ఏర్పాటు చేసి కూడా జరిగింది ఎన్నో సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు మరి సాగునీటి పార్దలకు సంబంధించిన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి చరిత్రలో ఆయన అని నిలబడిపోయడం జరిగింది మళ్ళా రెండోసారి కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా కొద్ది కాలం పనిచేసిన తర్వాత అనారోగ్య కారణాల వలన ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొంతకాలానికి ఆయన ఎన్టీ రామారావు గారు మరణించడం జరిగింది కాయంగా ఆయన చనిపోయినప్పటికీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ లో ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నంత వరకు ఆయన పార్టీ ఆయన పేరు చిరస్థాయి ఆంధ్రప్రదేశ్ లో ఉంటాయని భవిష్యత్తులో ఎంతో మంది యువకులు ఆయన ద్వారా రాజకీయాల్లోకి వచ్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్టీలు మంత్రులు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ రాష్ట్రంలో చేపట్టి చేయడం జరిగింది కాబట్టి అటువంటి గొప్ప నాయకుడికి మనము ఈ రాష్ట్రంలో పుట్టినందుకు మరి ఆయనకు పుట్టిన తర్వాత మరణం అనేది తద్యముగా జరుగుతుంది కాబట్టి ఆయన ఇప్పటికి చనిపోయి ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా వస్తా ఉంది కాబట్టి మనమందరం చనిపోయినా కూడా ఆయనకు నివాళులు అర్పించి ఇక్కడ మనం అందరం వచ్చి ఆయనకు ఇవాళ జరిపించి ఆయన స్వర్గంలో ఉండబోట్టిన కూడా ఆయన అన్ని చేరుకుంటాడు మనం అందరం కూడా మన ఆయన చూస్తూ ఉంటాడు మన అవసరం ఆయన కాబట్టి అటువంటి మంచి పార్టీని ఏర్పాటు చేసి మళ్ళా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగితే నూట యాభై నాలుగు సీట్లు వచ్చినాయి నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి కాబట్టి ఇది ఒక గొప్ప గొప్ప పార్టీ ఒక చరిత్రాత్మకమైన పార్టీ కాబట్టి భవిష్యత్తులో ఈ పార్టీ ఇంకా ఎన్నో వందల సంవత్సరాలు ఈ పార్టీ ఇచ్చిన చిరస్థాయి ఆంధ్రప్రదేశ్ లో ఉండాలని మనం అందరం కోరుకుంటూ ఎన్టీ రామారావు గారికి రోజు ఆయన స్వర్గంలో ఉండబడినా కూడా మనకు ఆయనకు నివాళులర్పించి ఆయన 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 చేసిన